మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నవి. మండలంలో 10వ తరగతి ఉన్నటువంటి పాఠశాలలో 6 ఉన్నాయి. పెద్దవంగర 501 మంది, అవతాపురం 25 మంది, బొమ్మకల్ 10 మంది, చిట్యాల 25 మంది, వడ్డే కొత్తపల్లి 15 మంది మరియు కేజీబీ పెద్దవంగర పాఠశాల 38 మంది బాలికలతో మొత్తం విద్యార్థిని విద్యార్థుల సంఖ్య 164 మంది. పెద్దవంగర జెడ్పీఎస్ఎస్ ఉన్నత పాఠశాల నందు అన్ని విధాల ఏర్పాట్లతో మరియు రక్షణ శాఖ పూర్తి సహాయ సహకారాలతో మొట్టమొదటి రోజు విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల నుండి ఒక్కొక్క ఉపాధ్యాయుడు వారికి మనోధైర్యాన్ని ఇచ్చి భయపడకుండా ప్రశాంతంగా వచ్చిన ప్రశ్నలను మొదట రాయమని భరోసాని ఇచ్చి పాఠశాల గేటు వరకు వచ్చి అరగంట ముందు లోపలికి పంపించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కేజీబీ ఉపాధ్యాయుని స్రవంతి మేడం తన పిల్లలతోని కానీ స్వయంగా వచ్చి పాఠశాల దగ్గర పిల్లలు పరీక్ష రాసే అంతవరకు బయట ఉండి మరల వారిని తీసుకుని పోవచ్చిన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పిల్లలు భయపడకుండా మేము చేసిన కష్టాన్ని వాళ్ళు ప్రశ్నల రూపంలో బాగా రాసి మా పాఠశాలకు పేరు తీసుకురావాలని వారి వెంట ఉండి తన పిల్లలను తగు జాగ్రత్తగా చూసుకుంటున్న స్రవంతి పెద్దవంగర ఎస్ఐ గారు 144 సెక్షన్ ప్రకారం గేటు వద్ద ఏ ఒక్కరిని కూడా ఉండకుండా తగిన బందోబస్తు ఏర్పాటు చేసి జాగ్రత్త వహించారు. 100% విద్యార్థులు పరీక్ష రాసే విధంగా ఆయా పాఠశాల ఉపాధ్యాయులు మరియు పిల్లల తల్లిదండ్రులు వారికి చెప్పినటువంటి పరిస్థితులు ఎవరూ కూడా ఆబ్సెంట్ కాలేదని తెలియజేసిన ఉపాధ్యాయులు.